హాయ్ హలో అందరికీ నమస్తే అన్న. అందరు బాగున్నారని అనుకుంటున్నా, కానీ మేము బాగలేమన్నా. ఎందుకంటే ఈ వీడియో తీయడానికి ఒక బాధపడాల్సిన విషయం అన్న. ఏం లేదన్నా, మేము రెండు ఎకరాల కలింగర పంట పెట్టినామన్న. దానిలో లక్షన్నర పెట్టుబడి, లక్షన్నర పైమాటే పెట్టుబడి జరిగిందన్న. దీనిలో ఇత్తనాలు బాగలేకపోవడం వలన చాలా చాలా నష్టపోయినామన్న. ఏం లేదన్నా, సంపూర్ణ అనే ఒక విత్తనం అన్న, సంపూర్ణ అనే ఒక విత్తనం వల్ల మేము రెండు ఎకరాల భూమికి సాగు చేసేందుకు విత్తనాలు పెట్టినామన్న. విత్తనాలు పెట్టినందుకు వలన పంట ఏమో మంచిగా వచ్చింది, కానీ విత్తనాలు మాత్రం విత్తనం వల్ల పూత రావడం లేదు, పిందె కూడా ఉరువే పిందె లేకపోవడం చాలా నష్టపోయినామన్న. అలానే మేము వదిలేసాము. ఈ దీనివల్ల ఆడొక్కాయ ఆడొక్కాయ వల్లన్న ఏదో ఒట్టుకు ఇంతని అమ్ముకోవాల్సిన వచ్చింది కారణం అన్న. దీనివల్ల పెట్టుబడి కూడా రాలేదన్న. చాలా బాధపడామన్న. లక్షన్నర లక్షన్నర అదే మాదొక్కదే లక్షన్నర. ఇంకా మా వాళ్ళు మా ఊర్లో చాలామంది పెట్టినారన్న, వాళ్ళకి కూడా సేమ్ ఇలానే. ఒక్క ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. జై జవాన్.